జనభేరి న్యూస్ కి స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని కొత్తపేటలో ఇంటింటికి తెలుగుదేశం షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా రంగాపురంలో చాక్లెట్లతో భారీ గజమాలలతో ఆయన నాయకులు స్వాగతం తెలియజేశారు అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించి ఆయన ప్రసంగించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి Thank <sharp inhale> you. <sharp inhale> బాలాజేనగారి నాయకత్వం poured… yeah, <popping favour> <popping> <popping water> మేము మధ్యలో పోయి హెల్ప్ చేస్తాం ఒక టైం టైం దొరికినప్పుడు పోయి ఆడ వడ్డించేది కానీ హెల్ప్ చేస్తున్నాం చాలా అనుకూలం సార్ చాలా ఇది సార్ నిజమే మాట చెప్పాలంటే అది ఇది కావచ్చు అన్న క్యాటీన్ అన్న క్యాటీన్ సార్ ఇండియన్ తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా పంగాపురం క్రాస్ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులు ముఖ్యంగా యువకులు మహిళా సోదరులు మీరు చూపించినటువంటి అభిమానానికి మనస్ఫూర్తిగా చేతులెత్తి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఒక రెండు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయదలుచుకున్నా రెండు వేల పంతొమ్మిదికి మునుపు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మాటలను ఒకసారి గుర్తు చేసుకోమంటా ఆయన ప్రతిపక్ష నాయకుడుగా నాకు అవకాశం ఒక్క ఛాన్స్ ఇవ్వండి మా తండ్రి రాజశేఖర్ రెడ్డి కంటే బ్రహ్మాండమైనటువంటి పాలన మీకు అందిస్తా పూర్తిగా కూడా రేట్లు తగ్గించేస్తా అవినీతి రహిత పాలన నేను ఇస్తా ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ముందడుగులో నిలబెడతా యువకులందరికీ కూడా జాబ్ క్యాలెండర్ ను ప్రతి సంవత్సరం నేను ఇస్తా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తా అని చెప్పినటువంటి మాటలు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎక్కడో రాష్ట్రమంతా పక్కన పెడితే ఈ పలమనూరు మున్సిపాలిటీలో మీరు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నాయో ఒకసారి ఆలోచించుకోమంటా ఉన్నా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నా బీసీలు నా ఎస్టీలు నా మైనారిటీలు నా అవ్వ నా తాతలు నా అక్క నా చెల్లెళ్ళు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక వీధి లేకపోతే ఆ వీధిలో వంద కుటుంబాలు ఉంటే ఆ వంద కుటుంబాల్లో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పెన్షన్లు కార్డులు దాదాపు పదిహేడు నుంచి ఇరవై మందికి కోట విధించి తీసినటువంటి వాట వాస్తవం కాదా చెప్పగలరా చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను వస్తే అన్ని పన్నులు తగ్గిస్తా నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తా నేను అన్ని కూడా కరెంటు ఛార్జీలు చెప్పినటువంటి మాట ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ నాలుగున్నర సంవత్సరాలు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచడమే కాకుండా కరెంటు ఛార్జీలు తొమ్మిది దఫాలు పెంచి మున్సిపాలిటీల్లో చెత్త కూడా పెంచేసినటువంటి చెత్త ముఖ్యమంత్రిగా ఆయన నిలబడ్డా లేదా ఆలోచించుకుంటా ఉన్నా అదే కాదు గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం ఎన్నో శాంక్షన్ తీసుకొచ్చాం గత ప్రభుత్వంలో నాకు ఇరవై రెండు నెలలు మాత్రం ప్రభుత్వ అధికారంలో ఉండేటువంటి అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు కల్పించారు ఆ రోజు ఇదే పట్టణంలో చాలా కార్యక్రమాలు మనం మొదలుపెట్టే ప్రయత్నం చేశాం ఇక్కడనే మనకు పక్కన ఉన్నటువంటి ఈద్వ్లో ముస్లిం మైనారిటీలు ఉన్నారు వాళ్ళకు సంబంధించినటువంటి షాదీ మహాలు కోటి రూపాయలతో శాంక్షన్ చేస్తే ఈ రోజు మొండి గోడలతో దర్శన కనపడతా అని అడుగుతా ఉన్నా అదే కాదు ఈ రోజు ఎస్సీలకు సంబంధించినటువంటి అంబేద్కర్ భవన్లు ఆగిపోయినాయి బీసీలకు ల్యాండ్ అలాట్ చేసి డబ్బులు శాంక్షన్ చేస్తే వాటిని ఆ ల్యాండ్ ను శాంక్షన్ చేసినటువంటి పనులు చేయకుండా ఆ జాగాను కూడా కొట్టేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం ఈ నాయకులు చేశారా లేదా ఒకసారి ఆలోచించుకోమంటా ఆ టౌన్ హాల్ కు ఈ రోజు శాంక్షన్ ఉంటే దాన్ని ఈ రోజు దాకా మొదలు కూడా పెట్టకుండా అక్కడ మళ్ళా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి అందరూ పాదాలు పెంచుకోవడానికి ముందుకొచ్చేటువంటి పరిస్థితి ఉందా లేదా అనేది ఒకసారి నేను ఆలోచించుకోమంటా ఉన్నా ఈ రకంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలు మరి ఈ రోజు పూర్తిగా కూడా మరి దాన్ని విస్మరించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు ఇదే పలమనేరు మున్సిపాలిటీలో ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా మరి పూర్తిగా కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసి ప్రజానీకాన్ని ఎవరైనా ధైర్యంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళను బెదిరించి నీ కార్డు తీస్తా పెన్షన్ తీస్తా అని చెప్పి బెదిరించే కార్యక్రమం తప్పించి అభివృద్ధి కార్యక్రమం ఎక్కడ చేస్తా ఉన్నారో అడుగుతా ఉన్నా ఆయన గత ప్రభుత్వంలో మరి గతంలో ఆయన ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మద్య నిషేధం చేస్తానని ప్రకటించి ఈ రోజు మద్యాన్ని అరవై రూపాయలు ఉండే క్వార్టర్ రెండు వందల రూపాయలు చేసిన ఘనత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కాదా కాదని నేను అడుగుతా ఉన్నా ఆ రోజు రాజధానికి బ్రహ్మాండంగా క్యాపిటల్ కడతానున్నావు కనీసం ఈ రోజు రాజధాని ఒక తల లేని మొండాన్ని నువ్వు నాలుగు ముక్కల సంవత్సరం పాలిస్తా ఉంటే నీకు సిగ్గు వేయలేదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు పోలవరం ఆపావు మూడు రాజధానులు అన్నావు యువత యువకులందరికీ కూడా ఉపాధి అవకాశాలు లేకుండా చేశావు కనీసం నాలుగు ముక్కల సంవత్సరాలు ఇక్కడ ఏదైనా ఒక పెట్టుబడి నాకు తీసుకొచ్చారా ఈ ప్రభుత్వంలో అడుగుతా ఉన్నా గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఈ రోజు ఆటో నగర్ కానీ నాలుగు రోడ్లలో ఉండే ఇండస్ట్రియల్ ఎస్టేట్ గాని అది తప్పించి మీరు చేసినటువంటి కార్యక్రమం నేను చేశారని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉందా అని అడుగుతా ఉన్నా అదే విధంగా ఈ రోజు కూడా పత్రికల్లో చూసాం రోజు ఏదో ఒక అవినీతి కార్యక్రమం ఈ రోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మంత్రులు వాళ్ళ శాసనసభ్యులు రోజు కూడా అవినీతి కార్యక్రమాల్లో కూరకపోయి ప్రజా సమస్యలను గాలి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ముఖ్యంగా మున్సిపల్ పరిధిలో కూడా ఇక్కడ ఉన్నారు గతంలో జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే మనకు అందరు కూడా మంచి పాలన అందిస్తాడని చెప్పి ఇవ్వకూడని చెప్పి ఉద్యోగస్తులందరూ కూడా ఓటేస్తే ఈ రోజు కనీసం ఉద్యోగులకు ఆ నెల నెల జీతం ఇవ్వలే దౌర్భాగ్య ప్రభుత్వంగా ముఖ్యమంత్రిగా ఈ రోజు చరిత్రలో నిలబడ్డారా లేదా ఒకసారి ఆలోచించుకోమంటా ఉన్నా ఈ రోజు వాళ్ళకి రావాల్సిన పిఆర్సీలు కానీ వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్లు కాని ఏది కూడా సక్రమంగా సకాలంలో అందేటువంటి పరిస్థితి లేకుండా ఉండేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు చేస్తా ఉన్నా పథకం మీరు ఎందుకు ఆపేసారో చెప్పగలమానంటా ఉన్నా ఈ రోజు మైనారిటీలు బీసీలు ఈబీసీలు ఎక్కడైనా వాళ్ళ బిడ్డలు బయట రాష్ట్ర బయట దేశాల పోయి చదువుకోవాలంటా ఉంటే ఎందుకు ఆపేసావో అని అడుగుతా ఉన్నా గత ప్రభుత్వంలో ఇదే పట్టణంలోనే టిట్కో ఇండ్లకు సంబంధించి ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేసి దాదాపు ఇరవై ఐదు నుంచి యాభై వేలు పేదలందరూ కూడా డబ్బులు డిపాజిట్ మున్సిపాలిటీలో చేస్తే దానికి ఇచ్చినటువంటి నేలను కూడా మీరు సపరేట్ గా పట్టాలిచ్చి ఆ మీరు క్యాన్సిల్ చేయడమే కాకుండా కనీసం ఆ డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకు ఆ డబ్బు కూడా తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితి లేకుంటే ఏ రకంగా ఈ ప్రభుత్వాన్ని నమ్మాలను ఆలోచించుకోమంటా ఉన్నా అన్ని రకాలుగా కూడా ఈ ప్రజా వ్యతిరేక విధానాల్లో ఖచ్చితంగా కట్టాల్సినటువంటి అవసరం ఉంది అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు కూడా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నేను పాల్గొనాలంటే ఈ రాష్ట్రానికి మంచి జరగాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి అందుకే నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తేనే మనకు న్యాయం జరుగుతుందనేటువంటి ఆలోచనతో ఆయన ముందుకు రావడం ఈరోజు అదే కారణ కార్యక్రమాల్లో భాగంగా జనసేన తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా పలమనేరు నియోజకవర్గంలో నన్ను ప్రకటించినటువంటి అటు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగిన ఉమ్మడి అభ్యర్థిగా అటు తెలుగుదేశం పార్టీ జనసేన అభిమానులు కార్యకర్తలు కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి విజయానికి మీరందరూ కూడా ముందుకు నడవాలని మరియు ముఖ్యంగా జనసేనకు సంబంధించినటువంటి యువకులందరూ ముందుండి మీరు ఎన్నికల్లో పాల్పడాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ సైకిల్ గుర్తుపైన ఓటేసి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జండాని రబరబలాడించమని ఉమ్మడి అభ్యర్థి యొక్క చందాలను రబరపు ఈ రాష్ట్రాన్ని జగన్ యొక్క కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకొచ్చి ఆయన్ని రాజకీయంగా తరిమి కొట్టే ప్రయత్నం చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు జై హింద్ జై తెలుగుదేశం జై జన